హాయ్ అండి, welcome back to our channel Mister and Missus Andhra Tamil vlogs. చాలా రోజుల తర్వాత ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. మనం టిఫిన్స్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి టైం లేనప్పుడు చట్నీ చేసుకోవాలంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ ఒక్క పొడి కనుక చేసి పెట్టుకున్నారంటే చట్నీ చేయకపోయినా సరే ఈ పొడితోటే ఇడ్లీ, దోశ ఏదైనా కానీ సింపుల్గా అండ్ టేస్టీగా తినేయచ్చండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం బయటికి వెళ్ళినప్పుడు హోటల్స్లో చూస్తూ ఉంటాం కదా, ఎక్కువ ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టేసేసి గీ రోస్ట్ దోశ లేదంటే ఇడ్లీ మీద పొడి వేసి నెయ్యి వేసిస్తారు కదా, మనం చాలా ఇష్టంగా తింటూ ఉంటాం కదా. ఇంకా మనం బయట డబ్బులు పెట్టుకునే పని లేకుండా ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకున్నామంటే మన కోసం మాత్రమే కాకుండా ఇంట్లో వాళ్ళందరికీ కూడా చేసి పెట్టచ్చండి. చాలా బాగుంటుంది ఈ పొడి అనేది. ఈ పాటికే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను దేని గురించి మాట్లాడుతున్నానని. అదేనండి ఇడ్లీ పొడి అంటారు కదా, ఇడ్లీ పొడి మా సైడు పప్పుల పొడి అని కూడా మేము పిలుస్తాము. దాన్ని ఇంట్లోనే సింపుల్ అండ్ టేస్టీగా నేను ఎలా చేస్తున్నాను అనేది ఈ వీడియోలో మీకైతే చూపిస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచుకోండి ఫ్రెండ్స్. నేను ఏ వీడియో చేసినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుందండి. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి చేరుతుంది, మీరు నన్ను సపోర్ట్ చేసినట్లుగా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ వీడియోలో అయితే నేను స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాక నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ బౌల్ సైజులో తోటి ఒక కప్పు పచ్చెనగపప్పు, అలాగే ఒక కప్పు మినప్పప్పు, అలాగే ఒక కప్పుకి కొంచెం తక్కువగా కందిపప్పు, అలాగే ఒక కప్పు పల్లీలు, అలాగే ఒక కప్పు పెసరపప్పు అయితే వేసుకున్నానండి. అన్నీ కూడా అన్నీ కూడా ఒకే క్వాంటిటీలో అయితే వేసుకుంటున్నాను. వేసుకొని ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకొని పప్పులన్నీ కూడా బాగా వేయించుకోవాలండి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకున్నామంటే పప్పులు త్వరగా వేగవు, మాడిపోతాయి అన్నమాట. మీడియం ఫ్లేమ్లో కనుక వేయించుకున్నామంటే పప్పులు లోపలి వరకు వేగుతాయి. అప్పుడు పొడి అనేది టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఈ పప్పులన్నీ వేగాక దించుకునే ముందుగా ఒక కప్పు మనము చట్నీకి వాడే పుట్నాల పప్పు కూడా వేసుకోవాలండి. వేసుకొని ఒక టూ మినిట్స్ వేయించుకొని పక్కకు తీసుకొని చల్లారనివ్వాలి ఒక ప్లేట్లోకి. తర్వాత అదే కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నానండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూన్ లేదంటే one and half teaspoon కూడా వేసుకోవచ్చు జీలకర్ర అనేది. జీలకర్ర ఏ పొడుల్లో సరే వేసుకున్నట్లయితే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ ధనియాలు అయితే వేసుకున్నానండి. అలాగే ఒక చిటికెడు మెంతులు అయితే వేసుకున్నాను. మెంతులు హెల్త్కి చాలా మంచిది. నేను ఏ పొడులు చేసినా కూడా కంపల్సరీ మెంతులు అయితే వేసుకుంటానండి. కాకపోతే అవి చేదుగా ఉంటాయి కాబట్టి కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ఎంతైతే కారం తినగలుగుతామో దానికి తగినట్లుగా ఎండుమిర్చి అయితే వేసుకోవాలండి. ఇలా తొడుములు తీసుకొని ఎండుమిర్చి కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత లాస్ట్లో ఒక ఐదు నిమిషాల ముందు ఒక రెండు టేబుల్ స్పూన్ నువ్వులు అయితే వేసుకున్నానండి. నువ్వులు టేస్ట్ చాలా బాగుంటాయి. వేటిలో వేస్ట్ చేసుకున్నా కూడా ఆ వంటకి రెట్టింపు రుచి అయితే వస్తుంది నువ్వుల్ని వేసుకోవడం వల్ల. అందువల్ల నేను నువ్వులు కూడా వేసుకున్నానండి. నువ్వులు కూడా వేసుకొని బాగా వేయించుకున్న తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఇలా మిక్సీ జార్లో అయితే వేసుకున్నానండి. బాగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ జార్లో వేసుకొని ఇలా మిక్సీ తిప్పుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో. ఇంకా ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ వేయించి పెట్టుకున్న ఎండుమిర్చి మిశ్రమం అంతటి కూడా వేసుకుంటున్నానండి ఇందులోకి. మిర్చి అనేది మా ఇంట్లో మేమైతే కొంచెం కారం తక్కువ తింటాం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకున్నానండి. కారం బాగా తినగలిగేవారు కొంచెం ఎక్కువే వేసుకోవచ్చు. కారం అనేది మనం ఎంతైతే తినగలుగుతామో దాన్ని బట్టి వేసుకుంటే సరిపోతుందండి మిర్చి. ఇంకా దీని తర్వాత ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. దీని ప్లేస్లో రాళ్ళు ఉప్పు అయినా వేసుకోవచ్చు. అయితే రాళ్ళు ఉప్పు వేసుకునేటప్పుడు చూసుకొని వేసుకోవాలండి. ఇంకా ఇలా రుచికి తగినట్లు ఉప్పు కూడా వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే ఈ విధంగా మిక్సీ అయితే పట్టుకున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో ఎండుమిర్చి వేసిన తర్వాత పొడి అనేది కలర్ చేంజ్ అయింది కదా, ఇంకా కలర్ చేంజ్ అవుతుందండి. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇంకా తింటుంటే కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడైనా మనం బయటికి వెళ్ళి హోటల్స్లో కొనుక్కొని తినే కన్నా కూడా ఇలా ఇంట్లో చేసి పెట్టుకున్నామంటే ఇంట్లో అందరికి కూడా అంటే వేయించండి. అంటే ఒకరు తిని ఒకరు తినలేదు అనేది లేకుండా అందరం తినచ్చు. ఎప్పుడు ఇష్టమైతే అప్పుడు చేసుకొని తినచ్చు. ప్రతిసారి మనం బయటికి వెళ్ళి తినలేం కదా. ఇంక ఇక్కడైతే ఇందులోకి తొక్క తీయకుండా ఉండే ఒక గుప్పెడు వెల్లుల్లి అయితే వేసుకుంటున్నానండి. అంటే సైజుగా చెప్పాలంటే ఒక రెండు పెద్ద సైజు వెల్లుల్లి అయితే ఇలా ఒలుచుకొని వేసుకున్నానండి తొక్క తీయకుండా. నేను ఏ పొడులు చేసినా కూడా వెల్లుల్లికి తొక్క తీయకుండానే వేస్తానండి. ఎందుకంటే తొక్క తీసేస్తే అంతగా టేస్ట్ అనిపించదు నాకైతే. తొక్క తీయకుండా వేస్తేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తొక్క తీయకుండా ఇలా వెల్లుల్లి వేసుకున్న తర్వాత మళ్ళీ అయితే మిక్సీ తిప్పుకున్నానండి. ఇలా మిక్సీ తిప్పుకున్నప్పుడు ఇలా మెత్తగా ఫైన్ పొడిలాగా అయితే తయారవుతుంది. ఇలా తయారైందంటే సరిపోతుందండి, పొడి రెడీ అయిపోయినట్లే. వీడియోలో చూస్తున్నారు కదా, వెల్లుల్లి వేసి మళ్ళీ మిక్సీ తిప్పిన తర్వాత పొడి ఇంకా కలర్ చేంజ్ అయింది కదా. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. ఇంట్లో మా వారికి కానీ లేదా మా మరుదులకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా ఇష్టం అండి. నేను ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ నుంచి ఈ పొడి చేస్తున్నానండి. అప్పటి నుంచి నేను ఇంట్లోనే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంతకుముందు మా వారు మ్యారేజ్ అయిన కొత్తల్లో బయట నుంచి అయితే కొనుక్కొచ్చుకునే వాళ్ళండి. ప్యాకెట్స్లో అమ్ముతూ ఉంటారు ఇడ్లీలో వేసుకుని తినేదానికి. కానీ నేను ఫస్ట్ టైం ఒకసారి ఇంట్లో ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుండిందండి. ఇంకా అప్పటి నుంచి మేమైతే బయట కొనుక్కునేదే లేదు. ఈ ఒక్క పొడి కనుక చేసి పెట్టుకున్నామంటే అప్పటికప్పుడు చట్నీ చేసుకోలేకపోయినా కూడా ఈ పొడితోటి తినేసేయచ్చండి. దోశలోకైనా ఇడ్లీలోకైనా లేదా ఉదయం మిగిలిపోయిన ఇడ్లీని తాలింపు పెట్టుకొని అందులో ఈ పొడి వేసుకొని తిన్నా కూడా చాలా బాగుంటుంది. మా వారైతే ఈ పొడి చేశానంటే ఇంక అసలు చట్నీ అస్సలు అడగరండి, ఈ పొడితోనే తినేస్తారు. అంటే నార్మల్గా ప్లెయిన్ దోశ అందులోకి ఈ పొడి వేసి నూనె వేసి వేసిచ్చినా కూడా తినేస్తారండి, చట్నీతో పని లేకుండా. అలాగే మిగిలిపోయిన ఇడ్లీ ఉన్నా కూడా నేను ఈ పొడి వేసి తాలింపు అయితే పెట్టిస్తానండి, చక్కగా తినేస్తారు. ఇంకా నేను మా పిల్లలకి ఎగ్ దోశ చేసేటప్పుడు కూడా ఈ పొడిని యూస్ చేస్తానండి, చాలా బాగుంటుంది పొడి అయితే.
మనము చట్నీలు చేసుకునే అవసరం లేకుండా, అంటే చట్నీ చేసుకోవచ్చు కానీ ఒక్కొక్కసారి మనకి టైం ఉండదు కదా, అలాంటప్పుడు ఈ పొడి చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. ఇంకా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మొత్తానికి పొడి అంతా కూడా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇలాగా ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా చల్లారనివ్వాలండి. చల్లారిన తర్వాత ఏదైనా గాజు సీసాలోకి కానీ లేదంటే స్టీల్ కంటైనర్లోకి కానీ లేదా ప్లాస్టిక్ కంటైనర్లోకైనా తీసి పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ నుండి టూ మంత్స్ వరకు ఫ్రెష్గా బాగుంటుందండి. ఫస్ట్ డే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది, అంతే ఫ్రెష్గా అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ పొడి అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. సింపుల్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి, బయట కొనాల్సిన అవసరమే లేదు. కొంచెం టైం అంటే కొంచెం టైం కనుక మనం కేటాయించామంటే ఇలా టేస్టీ అండ్ సూపర్గా ఉండే పప్పుల పొడిని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరే అంటారు సూపర్గా ఉందని, అంత బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఇందులోకి వాడిన పప్పులన్నీ కూడా చాలా బాగుంటాయి రుచి, అందుకనే చెప్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంకా రకరకాల పొడులు చాలా అయితే చేశానండి, అప్కమింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను, తప్పకుండా చూడండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, ఇలాగా ఒక రెండు గాజు సీసాల్లోకి అయితే తీసి పెట్టుకున్నానండి. ఇదైతే నాకు వన్ మంత్ నుండి టూ మంత్స్ వరకు ఈజీగా వచ్చేస్తుంది అనమాట. ఓకేనండి, మళ్ళీ కలుద్దాం. బాయ్.